ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D six న్యూస్కు స్వాగతం.
పారదర్శకంగా స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లు ఖరారు చేయడం జరిగిందని జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ తెలిపారు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ ఆధ్వర్యంలో శనివారం రోజున పలు రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో కలెక్టర్ కార్యాలయంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియలో భాగంగా Z P T C, M P T C, M P P, sarpanch, ward మెంబర్ల రిజర్వేషన్ ప్రక్రియ అన్ని పార్టీల ప్రతినిధుల సమక్షంలో వారు తెలిపిన ఆక్షేపణలు నివృత్తి చేస్తూ పారదర్శకంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ రాజాగౌడ్, జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్, కోరుట్ల ఆర్డీఓ దివాకర్ రెడ్డి, మెట్పల్లి ఆర్డీఓ ఎన్ శ్రీనివాస్, జిల్లా పరిషత్ సీఈఓ బి గౌతమ్ రెడ్డి, జిల్లా పంచాయతీ అధికారి మదన్ మోహన్ మరియు సంబంధిత మండల పరిషత్ అభివృద్ధి అధికారులు పాల్గొన్నారు. ఇట్టి విషయంలో జిల్లా కలెక్టర్ స్థానిక సంస్థల రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయడంలో సహకరించిన అన్ని పార్టీ ప్రతినిధులకు, అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.